ఏం చేసిండు? సింహాసనాన్ని దేవుడు ఇచ్చిండు. హల్లెలూయా, హల్లెలూయా. 89వ కీర్తనలో కూడా నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాడు. ఎక్కడున్నాడు ఆయన అప్పుడు? ఏడున్నాడు? అరణ్యములు ఏం చేస్తున్నాడు? గొర్రెలు మేపుతున్నాడు. వాళ్ళ కుమారులందరినీ యెషయా వాళ్ళ కుమారులందరినీ తీసుకొస్తే ఈయనగాడు ఈయనగాడు ఈయనగాడు, ఇంకా నీకు ఎవరైనా కుమారులు ఉన్నారా అంటే కడసారి చివరి వారు ఉన్నారు. ఎక్కడున్నాడు అంటే ఓ అరణ్యంలో ఉన్నాడు. ఆ అరణ్యంలో ఉన్న వ్యక్తిని దేవుడు కనుగొని ఉన్నాడు.
బాగానే కొడుతుందిగా, బాగానే కొడుతుందిగా.
నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను.
కనుగొని ఉన్నాను.
నా సేవకుడైన 21
సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను.
అభిషేకించి ఉన్నాను.
నా చేయి ఎడతెగక అతనికి తోడై ఉండును.
నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉంటుంది.
నా బాహుబలము అతని బలపరచును.
నా బాహుబలము అతన్ని బలపరుస్తుంది. చాలు. హల్లెలూయా, హల్లెలూయా.
ఇది కొత్త బైబిల్, పాత బైబిల్ అన్నీ ఉంటాయి.
ఇప్పుడు గొర్రెల దొడ్డిలో ఉన్నవాడిని, గొర్రెల కాసుకుంటే వాడిని దావీదును దేవుడు కనుక్కొని అతన్ని అభిషేకించి అతన్ని రాజుగా చేసిండు.
కొత్త బైబిల్ ఇది.
రాజుగా చేసిన వ్యక్తి దేవుని యందు ముమ్మారు ప్రార్థన చేసుకుంటా 7 మార్లు స్తుతించుకుంటా ఏం చేసిండు? పైకి పోయి అక్కడ తల్లిగారు తానం చేస్తుంటే చూసిండు, పాపములో పడిపోయిండు. తనకిచ్చిన రక్షణను కోల్పోయిండు. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు దావీదుకు దేవుడు ఏ విధంగా ఇచ్చిండు రక్షణ? రక్షింపబడటానికే ఇచ్చిండా? ఉగ్రత పాలు కావటానికి ఇచ్చిండా దేవుడు? నీ కొరకు దేవుడు ఎందుకు దిగి వచ్చిండు? నువ్వు పాపం చేయటానికి దిగి వచ్చిండా? నువ్వు రక్షింపబడటానికి దిగి వచ్చిండా? మరి అది తెలిసి కూడా నువ్వు ఎందుకు పరిగెత్తుతున్నావు?
రక్షించబడడానికి.
నీకెందుకంత తొందర? నీకెందుకంత ఆవేశం? నీకెందుకంత ఆతృత, ఆశ? నీ ప్రభువును చూడలేవా? నీ ప్రభు వాక్యం నీకు గుర్తు రావట్లేదా? ఆయన సిలువ నీకు కనపడట్లేదా? రక్తం కనపడట్లేదా? మాకెందుకు కనపడతారు? మా ఇంట్లో తల్లిదండ్రులే మాకు కనపడరు. ఇక యేసయ్య కాడికి పోయినావు. హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లిదండ్రులు ఎవరైనా చూసుకుంటున్నారా? అత్త కోడళ్ళు చూసుకుంటుర్రా? ప్రేమ కలిగి ఉంటున్నారా? అన్నదమ్ములు ప్రేమ కలిగి ఉంటున్నారా? మా అమ్మ మీదనే లేదు నాకు ప్రేమ, మా అక్క మీదనే నాకు ప్రేమ లేదు, మా కోడల మీదనే నాకు ప్రేమ లేదు, మా తమ్ముడి మీదనే మాకు ప్రేమ లేదు. ఆయన్నే ప్రేమించట్లేదు. నువ్వు దేవుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తావు? పక్కన ఉన్న ఆయన్ని నేను ప్రేమించట్లేదు, చూసుకో, కనబడని దేవుని నేను ప్రేమిస్తున్నావా అంటావా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమించే వారుగా ఉండాలి, మనకిచ్చిన రక్షణను కాపాడుకునే వారుగా మనం ఉండాలి. ఆయన ప్రేమించే కదా నీ కొరకు దిగి వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథం 51వ అధ్యాయం మనం చూసినట్లయితే,
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము,
నీ సన్నిధిలో నుంచి
నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
ఎందుకు అంటున్నాడు దావీదు? ఎందుకు అంటున్నాడు దావీదు? నీ సన్నిధిలో నుంచి నన్ను తోసేయకు, నీ పరిశుద్ధ ఆత్మ.
నన్ను త్రోసివేయకుము, నా యొద్ద నుండి తీసివేయకు.
మళ్ళొకసారి మీ నోటితోనే మీరు చెప్పాలి, నీ సన్నిధిలో నుంచి నీ పరిశుద్ధాత్మ.
నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము.
దావీదు ప్రార్థన చేస్తుండు కాబట్టి, దావీదుకు దేవుని భయం ఉన్నది కాబట్టి దావీదు 3 సార్లు ప్రార్థన చేస్తున్నాడు, 7 సార్లు స్తుతిస్తున్నాడు.
వీడుందిరా, ఇగో ఇగో.
ఆయనకు దేవుడి గురించి తెలుసు. హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తే కదా, దేవుణ్ణి స్తుతిస్తే కదా తెలిసేది. ఇప్పటిదాకా సాక్ష్యాలు అయిపోయినాయి, రామ్మా ప్రార్థన చేద్దురా అంటే ఒక్కళ్ళు లేవట్లే. ప్రార్థనలు రావా? ఎన్ని సంవత్సరాలే ప్రార్థనలు చేయబట్టి నాకంటే పెద్దలు మీరు. హల్లెలూయా. మరి చెయ్యాలిగా ప్రార్థనలు, ముందుకు రావాలిగా, ఆసక్తి కలిగి ఉండాలి కదా. ఇప్పుడు మన అందరం దేవుడి సన్నిధిలో ఉన్నాం, మనం మనం మాట్లాడుకుందాం. మనకి ఇక్కడ సిగ్గేంది? ఎవరైతే ముందుకొచ్చి ప్రార్థన చేయాలి కదా. వేరే కాడికి పోతే అమ్మా మేము చేయలేకపోయాం అనుకుంటాం. హల్లెలూయా. ఒకప్పుడు నేను బాగా సిగ్గుపడేటోడిని. హల్లెలూయా. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే తెగ సిగ్గు అవుతుంది నాకు. హల్లెలూయా. కొద్దిగా మొహమాటం కూడా ఉంటుంది. ఇప్పుడైతే అది లేదు. హల్లెలూయా. దేవుళ్ళలో నేను వచ్చిన కాబట్టి నాకు అది పోయింది. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిన్న మా అక్క కూడా వచ్చింది, 100 మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరిలో చెప్పాలంటే ఎంత ధైర్యం అనేది ఉండాలి. వాళ్ళందరూ అన్యులు. హల్లెలూయా. ప్రభువులు మనం ప్రార్థిస్తూ ఉంటే మనం ధైర్యంగా ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దావీదు నీ సన్నిధిలో నుంచి నన్ను తోసివేయకు, నీ పరిశుద్ధ ఆత్మ యొద్ద నుండి నన్ను దూరపరచకు. నువ్వు అడుగుతున్నావా, ప్రభువా నువ్వు నా కొరకు మరణించావు, నా కొరకు దిగి వచ్చావు, నీ పరిశుద్ధ ఆత్మను నా యొద్ద నుంచి తీసివేయకు నాయన. ఇదిగో నేను తెలిసి చేసిన తెలియక చేసిన నా పాపాలు నువ్వు కడిగివేయ్యా, నేను పాపిని, నన్ను క్షమించయ్యా, నీ ఆత్మ నా యొద్ద నుంచి దూరపరచకయ్యా అంటున్నావా? ఏ ఒక్కడు చేసినాము ఒక తప్పు 100 తప్పులే. ఒక్కడి నరికిన నేను 100 మంది నరుకుతా, ఒక్కడి నరికితే అదే కేసు, 100 మంది నరికితే అదే కేసు, ఒక్కసారి చేయకపోతే 100 సార్లు పోయినట్టే అన్నట్టు అనుకుంటారు. హల్లెలూయా. మనం ఏమంటాం?
తాగిన కదా, పా తాగుదాంపా, ఒకసారి అయిపోయాయి, దేవుడి నుంచి దూరం అయిపోయాయి, దేవుడు చేయి విడిచిపోయాడు, దేవుడు దూరం అయిపోయిండు అంతే. తిన్నావు కదా, అది తెచ్చుకొని ఏది అది, అదంటే ఏది అదే. హల్లెలూయా. దాని పేరు వద్దు, అదే.
బఫా బీఫ్ బీఫ్
హల్లెలూయా. ఎక్కడెక్కడ చేసినా ఏమేమి చేసినా సరే దేవునికి లోబడకుండా దేవునికి దూరంగా పరిగెత్తుతా ఉన్నారు. ఒక తప్పు చేసి పరిగెత్తుతా ఉన్నారు, ఒక తప్పు చేసి పరిగెత్తుతా ఉన్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే గాని మీరు ఫలింపరు. దేవుడు దగ్గరికి వచ్చి దేవుడు సన్నిధిలో, ప్రభువా ఇగో నాకు ఈ తాగుడుంది, నాకు ఇగో చెడ్డ అలవాటు ఉంది, నాకు ఇగో ఈ వ్యసనం ఉన్నది, నీ విధంగా దుర్భాషలు ఆడుతున్నాను, ఈ విధంగా మాటలు మాట్లాడుతున్నాను, ఇగో ఇక నా చేదైన వేరు నువ్వు తొలగించంటే నీలోని పనికిరాని తీగలను దేవుడు కడిచేస్తాడు. నీ పాపం చేసినా నువ్వు మందిరానికి రా, నువ్వు తప్పు చేసినా మందిరానికి రా, తాగినా తిన్నా దొంగతనం చేసినా నరహత్య చేసినా వ్యభిచారం చేసినా ఏరేవాడిది నువ్వు ఆశించినా దగ్గరికి రా, అక్కడనే పరిగెత్తుకొని నువ్వు పోవద్దు. నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి నువ్వు ప్రార్థిస్తేనే నీ చేదైన వేరును దేవుడు ఏం చేస్తాడు? కడి చేస్తాడు.
తీసేస్తాడు,
ఇప్పుడు ఒక చెట్టు పెడతాం, బీరకాయ సొరకాయ అన్ని తీగలే చెప్తున్నా. హల్లెలూయా. పెరుగుతుంది, దానికి ఇటొక ఏరు వస్తుంది, ఇటొక ఏరు వస్తుంది, వస్తాయి 2-3 వస్తాయి. మనం ఏం చేయాలి మరి? దాన్ని తీసుకొని కట్ చేయాలి.
కత్తిరియాలి,
ఏది ఈ వేరు ఇటుంటే ఈ వేరు ఇటుంటే ఈ వేరు ఇటుంది, కాయలు కాస్తాయా? కాయవు. ఈ వేరు నీటి కట్ చేయాలి, ఈ వేరు నీటి కట్ చేయాలి. హల్లెలూయా. అప్పుడు ఆ తీగ ఏం చేస్తుంది? పైకి పోయి మంచిగా కాయలు కాస్తుంది.
చక్కగా పైకి పోతుంది, కాయలు కాస్తాయి.
ఇప్పుడు నువ్వు ఒక చెట్టువి, నీ చెట్టులో ప్రతి ఒక్క పాపం ఉన్నది. ఆ పాపం నీ యొద్ద నుంచి తొలగిపోవాలంటే యేసయ్య కాడికి వస్తే యేసయ్య దాన్ని చూసి కడి చేస్తాడు. ఇప్పుడు 139వ అధ్యాయంలో దావీదు ఏం చెప్తున్నాడు? ప్రభువా, నీ యొద్ద నుంచి నేను యాడికి పరిగెత్తలేను, ఎక్కడికి పోలేను, పైకి పైన పైన ఉన్నావు, కింద ఉన్నావు, ఏకు రెక్కలు కట్టుకొని ఆడ ఉన్నావు, ఎక్కడికి నేను పోలేను, ఎక్కడైనా నువ్వు ఉన్నావు, నీ యొద్ద నుంచి నేను తప్పించుకోలేను.
నేను ఆకాశం
మరి ఇప్పుడు ఏం చేయాలి ఆయన? ఎక్కడికి చేసేది లేదు, ఏం చేసేది లేదు, నువ్వు కూడా ఏం చేయలేవు, ఎక్కడికి పోలేవు. దేవుడి వైపు తిరిగి లే, దేవుడి వైపు తిరిగి ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి, తప్పులు ఒప్పుకోవాలి.
ప్రార్థన చేయాలి. దావీదు అందుకనే అంటున్నాడు, నీ అసహ్యకరమైన మార్గము,
నా యందుందేమో తీసివేయము,
నీ అసహ్యకరమైన మార్గము నా లోపల చేదైన వేరు, నా లోపల ఏదైనా ఉంటే దాన్ని తీసివేయి ప్రభువా, నీ యొద్ద నుంచి నేను యాడికి పరిగెత్తలేను, ఏం చేయలేను అని కడిచేయమంటున్నాడు, తీసివేయమంటున్నాడు.
నా యందుందేమో తీసివేయము.
నీవు కూడా అదే విధంగా అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని అడుగుతావు చెప్పాలి? ఏమని అడుగుతావు? ప్రభువా నీ ఆత్మను నా యొద్ద నుంచి
తీసివేయకుము. నీ సన్నిధిలో నుండి పోయింది, మర్చిపోయాను.
51:11,
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము,
నీ సన్నిధిలో నుంచి నన్ను తోసివేయకు,
నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకు,
నీ పరిశుద్ధ ఆత్మ నా యొద్ద నుంచి తీసివేయకు అని అడగాలి.
నా యొద్ద నుండి తీసివేయకు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విధంగా అడిగి నువ్వు దేవునికి పాపం చేసి అక్కడనే ఉండిపోకు. ఒక తప్పు చేసి ఆడనే ఇంకా పాపమునే పడిపోకు. తెలియక చేసినవో తెలిసి చేసినవో నువ్వు పాపివి కాదు, పాపివే కావచ్చు. నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థించినట్లయితే నీ లోపల ఉన్న చేదైన వేరును దేవుడు తీసివేయగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు 1 దశ 5వ అధ్యాయం 19వ వాక్యం, ఆత్మను ఆర్పకుడి.
ఆర్పకుడి, ప్రవచించుటకు నిర్లక్ష్యము చేయకుడి.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మను ఆర్పొద్దు. పరిశుద్ధాత్మను, మనలో ఉన్న పరిశుద్ధాత్మను మనం ఆర్పివేయొద్దు.
నేను దానిని
పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపరచొద్దు, బాధ పెట్టకూడదు. మన లోపల ఏదైనా చేదైన వేరు ఉంటే నువ్వు ప్రభు దగ్గరికి రా, నీ లోపల చేదైన వేరును దేవుడు కడి చేసి తీసివేస్తాడు. దేవుడి యొద్ద నుంచి నువ్వు ఎక్కడికి కూడా పరిగెత్తుకొని నువ్వు వెళ్ళలేవు. హల్లెలూయా. దావీదు అడిగినట్టు నీవు కూడా దేవుడి వైపు తిరిగి నువ్వు అడిగినట్లయితే నీలో ఉన్న ప్రతి పాపాన్ని దేవుడు తీసివేసి నిన్ను నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక నువ్వు పాపం వైపే పరిగెత్తకుండా దేవుడు సన్నిధిలో నిలిచి నీ పాపాలు ఒప్పుకుంటే దేవుడు నిన్ను కనికరిస్తాడు.